జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో జోరుగా మట్టి మాఫియా. వాళ్ళు కన్నుపడితే ఎంత పెద్ద కొండైనా పిండైపోతుంది. మట్టి దందాతో కోట్ల రూపాయలు దండుకుని శ్మశానాల నుండి గుట్టల వరకు ఎక్కడ పడితే అక్కడ మట్టి దందా చేయటం వీళ్లే స్పెషాలిటీ. ఇప్పటికే జవహర్ నగర్ పోలీస్ స్టేషన్లో వీళ్లపై పలు కేసులు నమోదైనప్పటికీ వీళ్ల ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. వీళ్లపై జిల్లా collector, Rachakonda police commissioner, Jawahar Nagar C I ప్రత్యేక దృష్టి సారించి గత నేర చరిత్రలను పరిశీలించి వారిని జేసీబీని సీజ్ చేసి వాళ్ళని అదుపులోకి తీసుకుని చట్టపరంగా చర్యలు తీసుకోవాలి అని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో జోరుగా మట్టి మాఫియా. వాళ్ళు కన్నుపడితే ఎంత పెద్ద కొండైనా పిండైపోతుంది. మట్టి దందాతో కోట్ల రూపాయలు దండుకుని శ్మశానాల నుండి గుట్టల వరకు ఎక్కడ పడితే అక్కడ మట్టి దందా చేయటం వీళ్లే స్పెషాలిటీ. ఇప్పటికే జవహర్ నగర్ పోలీస్ స్టేషన్లో వీళ్లపై పలు కేసులు నమోదైనప్పటికీ వీళ్ల ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. వీళ్లపై జిల్లా collector, Rachakonda police commissioner, Jawahar Nagar C I ప్రత్యేక దృష్టి సారించి గత నేర చరిత్రలను పరిశీలించి వారిని జేసీబీని సీజ్ చేసి వాళ్ళని అదుపులోకి తీసుకుని చట్టపరంగా చర్యలు తీసుకోవాలి అని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.